హలో అండి, మిగిలిపోయిన ఇడ్లీ పడేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మిగిలిపోయిన ఇడ్లీ మనకి చల్లగా అయిపోతే తినలేం కదా, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇడ్లీతో ఇలా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా అందరూ ఇష్టపడి తినేస్తారు. మనం చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనకి మిగిలిపోయిన ఇడ్లీలని ఫస్ట్ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ఇడ్లీ ఒక 3 పీసెస్ కానీ లేకపోతే 4 పీసెస్ కానీ కట్ చేసుకుంటే మనకి అవి స్నాక్స్ మంచిగా అయితే డీప్ ఫ్రై అవుతాయి. ఇలా కట్ చేసుకున్న వాటిని ముందుగా డీప్ ఫ్రైకి మనం ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్ సిద్ధం చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఆయిల్ ఇడ్లీ పీసెస్ వేసేటప్పుడు సిమ్లోనే పెట్టి వేయాలి. లేకపోతే మనకి ఏంటంటే పైన మాడిపోయి లోపలైతే మెత్తగా ఉంటుంది, అంత బాగా వేగవన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకుంటే మనకి ఇడ్లీ స్నాక్స్ అనేది మనకి మంచిగా త్వరగా బాగా అయితే రెడీ అయిపోతాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు మొత్తం ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేసుకోవాలి అనేది అయితే అర్థమవుతుంది. చూసారు కదా, ఇక్కడ చూపించే విధంగా అయితే మనం గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు అటు ఇటు టర్న్ చేసుకుంటూ తిప్పేసుకొని వేసుకోవడం వల్ల మనకేంటంటే అవి క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా అయితే ఉంటాయి. ఇంకొక టిప్ ఏంటంటే మనం డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఇడ్లీ, బోండా, పూరి ఇవేవైనా మనం డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునే ముందు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల మనం వేసిన ఐటమ్స్కి ఏవైతే ఉన్నాయో అవి అయితే ఆయిల్ మనకి అబ్జర్వ్ చేసుకోకుండా తక్కువ ఆయిల్తో అయితే డీప్ ఫ్రై అయిపోతాయి. ఇలా సెకండ్ టైం కూడా మనం వేసిన వాటిని సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగా మంచిగా అయితే ఫ్రై అవుతాయి గోల్డ్ కలర్లోకి. చూసారు కదా, ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్ అయితే టర్న్ చేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి మనం వీటిని. ఇలా మనం స్నాక్స్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా బాగా, అంటే ఒకేలాగా అయితే తినరు కదా, ఇలా కొత్త కొత్తగా ట్రై చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా అయితే తింటారు. మిగిలిపోయిన ఇడ్లీతో కాదు, మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో కూడా నేను ఒక రెసిపీ చేసి పెట్టాను, పునుగులు లాగా అనమాట. మన ఛానల్లో ఉంది, ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసారు కదా, వీటన్నిటిని అయితే మనం ఇలా తీసేసుకొని ఇక్కడైతే పక్కన వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసి పక్కన తీసి పెట్టుకున్న తర్వాత మీకు ఒకవేళ ఇలా తినేయాలి అనిపిస్తే ఇలా తినేసేయచ్చు. లేదు మాకు కొంచెం స్పైసీగా కారం కారంగా కావాలి అంటే మనం నార్మల్గా కూరల్లో వేసుకునే కారం ఉంటుంది కదా, అది లైట్గా కొంచెం తీసుకొని మీ స్పైస్కి తగ్గట్టు కొంచెం కారం కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ సాల్ట్ అయితే అస్సలు వేసుకోవద్దు. లైట్గా ఉండి లేనట్లుగా అయితే వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో కలిపి ఉంటాం కదా, సో ఇంకొంచెం ఎక్కువైతే మాత్రం అస్సలు తినలేము మనం. కొంచెం కారం ఉన్నా పర్లేదు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీకు ఇన్కేస్ ఇంకేమైనా ఒకవేళ గరం మసాలా లేకపోతే మసాలాలు ఉంటాయి కదా, చాట్ మసాలా అట్లా ఏమున్నా కూడా వేసుకొని మనం మంచిగా కలుపుకోవచ్చు. ఇవి మనం అంటే కొంచెం కాలుతున్నప్పుడు వేడి మీదే కలుపుకుంటేనే పడుతుంది ఉప్పు కారం అనేది. ఇక్కడ చూసారు కదా పైన క్రిస్పీగా లోపల ఎలా ఉన్నాయో. Subscribe my channel.